అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు కొత్త పెన్షన్ ప్రయోజనాలు వర్తింపజేయడానికి సంబంధించి అసెంబ్లీలో ప్రకటనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇటీవలే అధికారులకు, ఎమ్మెల్యే వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ ప్రయోజనాలకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే రావడం జరిగిందండి. సో ఇదే తరుణంలో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు వాళ్ళకే అమలు చేయబోతున్నట్లుగా కొత్త పెన్షన్ ప్రయోజనాలు అమలు చేయడానికి సంబంధించి మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో అడగడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పెన్షన్ ప్రయోజనాలు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు వర్తింపజేయరా? రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ప్రశ్నించడం జరిగింది. పెన్షన్ ప్రయోజనాలకు సంబంధించి ప్రజాప్రతినిధులు, అధికారులకేనా, సాధారణ ఉద్యోగ ఉపాధ్యాయులకు వర్తింపజేయరా అని రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయూ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి సాయి శ్రీనివాస్ రఘునాథ్ రెడ్డి ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ మెమో 57ను 16 రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అమలు చేయడం వల్ల 2004 కన్నా ముందు నోటిఫికేషన్ ద్వారా ఆలస్యంగా నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ అయితే అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో ముగ్గురు ఐఏఎస్ అధికారులకు మాత్రమే మెమో 57ను వర్తింపజేశారు. ఇక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలుగా పనిచేసిన ప్రజాప్రతినిధులకు 2-3 పెన్షన్లను వర్తింపజేస్తూ 3 దశాబ్దాలకు పైగా ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసే వారికి మాత్రం సిపిఎస్ అమలు చేయడం ఏ విధంగా న్యాయం? ఇది సాధారణ ఉద్యోగుల పట్ల వివక్ష చూపడమే అవుతుందని చెప్పేసి విమర్శించారు. సో కాబట్టి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సిపిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను ప్రవేశపెట్టాలి అని చెప్పేసి అడుగుతున్నారు. పెన్షన్ ప్రయోజనాలు అధికారులు, ప్రజాప్రతినిధులకే కాకుండా ఎంప్లాయీస్ మరియు ఉపాధ్యాయులకి అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.